మాజీ సీఎం వైఎస్ జగన్కు ప్రాణహాని ఉందని గత కొంతకాలంగా వైసీపీ చెబుతుండగా ఆ ఆరోపణలే నిజమని వెల్లడయ్యాయి. రాష్ట్ర సెక్యూరిటీ రివ్యూ కమిటీ సైతం జగన్కు ప్రాణహాని నిజంగానే ఉందని తెలిపింది. తాజా నివేదికను పూర్తి స్థాయిలో విశ్లేషించిన తరువాత జగన్కు Z+ భద్రత కొనసాగించాలని సిఫారసు చేసినట్టు రాష్ట్ర సెక్యూరిటీ రివ్యూ కమిటీ పేర్కొంది. అయ్యన్న పాత్రుడు మరో టీడీపీ నేత సంభాషణకు సంబంధించిన మాటలు సైతం నిజమైందని రాష్ట్ర సెక్యూరిటీ రివ్యూ కమిటీ తెలిపింది. అయితే ఈ మాటలు అయ్యన్న పాత్రుడు స్పీకర్ కాకముందు మాట్లాడిన మాటలని తెలిపింది. jagan సొంత వాహనమైన టయోటా ఫార్చునర్ కారును బుల్లెట్ ప్రూఫ్ చేసుకోవటానికి అనుమతులు ఇచ్చామని రాష్ట్ర సెక్యూరిటీ రివ్యూ కమిటీ పేర్కొంది. jagan తనకు ప్రాణహాని ఉందని తాజాగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో పాటు జూన్ 3వ తేదీ నాటికి తనకున్న భద్రతను పునరుద్ధరించేలా ఆదేశాలు జారీ చేయాలని కోరటం జరిగింది. ఈ ఆదేశాలపై హైకోర్టు విచారణ జరపడంతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎస్ఆర్సీని ఆదేశించడం గమనార్హం. హైకోర్టు ఆదేశాలకు ఎస్పీ ఎస్ నచికేత్ విశ్వనాథ్ కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. న్యాయమూర్తి ఈ కేసుకు సంబంధించిన విచారణను 13వ తేదీకి వాయిదా వేశారు. కౌంటర్లో ప్రధానంగా jagan ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఎల్లో బుక్ ప్రకారం జెడ్ కేటగిరీ భద్రత ఉండేదని పేర్కొన్నారు. jagan సీఎం అయిన తర్వాత దానిని Z+ కేటగిరీకి మార్చి 58 మందితో భద్రత కల్పించామని చెప్పుకొచ్చారు. ఈ ఏడాది జూలై నెల 16వ తేదీన కమిటీ సమీక్ష సమావేశం జరగ్గా ఓడిపోయిన వారికి హోదా ఆధారిత భద్రతను తొలగించాలని, jaganకు Z+ category భద్రతను మాత్రం కొనసాగించాలని సిఫారసు చేశామని పేర్కొన్నారు. jagan భద్రత బాధ్యతలను డీఎస్పీకి అప్పగించామని చెప్పుకొచ్చారు.